అందరికీ నమస్కారం. నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ RAJAHMUNDRY కి ఇన్ఛార్జ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. పేరు నా పేరు శ్రీనివాస్. ఇక్కడ ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉంది. మనకి రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనకి మ్యాంగో సీజన్ స్టార్ట్ అవుతుంది. రకరకాల రైతులు, రైతాంగాలు వీళ్ళందరూ రావడం, వర్తకులు చేయడం, అనేక మంది వినియోగదారులు మన యార్డ్ని యార్డుని వినియోగించుకోవాల్సిన సందర్భం ఉంది. ఈ సందర్భంలో మనం ఇతర శాఖలతో, అనగా ఒక పోలీస్ శాఖతో కానీ, మార్కెటింగ్ అండ్ డిపార్ట్మెంట్ సెక్రటరీ వాటితో కానీ, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరితో కలిపి ఇంటరాక్ట్ అయ్యి ఒక ముఖ్యమైన సమావేశం ఏర్పాటు చేయాలనుకున్నాం. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా స్పందించి వెంటనే వారు మన ఆహ్వానాన్ని మన్నించి మన దగ్గర రావడం, మన వర్తకులందరితో కూడా డీల్ చేయడం అనేది ఈరోజు జరిగిన మంచి పరిణామం. వారు గౌరవనీయ సిఐ గారు కూడా, ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా మన సమావేశానికి వచ్చేసి వారు ముఖ్య ముఖ్యమైన మంచి మంచి సలహాలు, సూచనలు మనకు తెలియజేశారు. అందులో ముఖ్యంగా ఏంటంటే మీ యార్డ్ అంతా కూడా ప్రక్షాళన చేసుకోవడానికి వీలుగా రేపు యార్డులోకి రాబోయే రైతాంగాన్ని సేఫ్టీ కోసం మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోమని, అలాగే పరిశుభ్రత ఇంకా ఎక్కువ పాటించుకోమని, అనేక మంది కూడా మీ మీ వర్తకాలందరూ కూడా వాళ్ళ దాంట్లో సెక్యూరిటీ ఆస్పెక్ట్లు వాళ్ళ దగ్గర వచ్చిన రైతాంగాన్ని సేఫ్టీ కోసం అనేకమైన ముఖ్యమైన సూచనలన్నీ తెలియజేశారు. చాలా ముఖ్యమైన అభినందించదగ్గ సమావేశం జరిగింది. అభినందించదగ్గ విశేషాలు కూడా గౌరవనీయ సిఐ గారు, ఎస్ఐ గారు మాకు తెలియజేయడం జరిగింది. దీని ద్వారా వర్తకులందరికీ కూడా మేము విన్నపం చేసేది ఏంటంటే, మన యార్డు అభివృద్ధిలోకి రావడానికి మ్యాంగో మార్కెట్ యార్డ్ అనగానే care of Rajahmundry market yard అనే ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి మీరందరూ కూడా కృషి చేయాలని, మీ అందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా కూడా మేమందరం కూడా మంచి మంచి ఏర్పాట్లు కూడా చేయబోతున్నాం. అందులో మన యార్డులో సౌకర్యాలు, ఒక భోజన హోటల్ ఏర్పాటు చేసి, ఒక టీ క్యాంటీన్ ఏర్పాటు చేసి, అలాగే చిన్న వర్తకులకి, పెద్ద వర్తకులకి, రైతాంగానికి అందరూ కూడా వినియోగించుకుని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ మధ్యకాలంలోనే మంచి మంచి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. మన యార్డు అభివృద్ధిలోకి రావడానికి అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ముందుగా మీకు తెలియజేస్తున్నాం. మీరందరూ మాతో సహకరిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.